ఓం గంగణమతి ఏనమా ఆయిం సరస్వతి ఏనమా శ్రీమాత్రేనమా శ్రీవాయుడువేణ జయగురు దత్తాత్రేయమ్రా దత్తాత్రేయమీ కృష్ణాయ గోవిందాయ గోపీలు బాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పవన్ చూసే క్రీం క్రీం క్రీమ్ మహాకాలిక శ్రీమాత్రే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశలు రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి గ్రహాల యొక్క స్థితిగతి వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూవర్స్ అంతా కూడా వీక్షకులంతా కూడా మేలు చేయడం జరిగింది గురువు గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో మాస ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది రిక్వెస్ట్ చేయడం జరిగింది అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు పుణ్య ప్రధానమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఉద్యోగంలో మార్పులు కలగడానికి మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదేక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది చెప్పేది మాత్రం మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస అంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది మేషాది రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశులో సంచారం చేయడం వక్రగతిలో సంచారం చేయడం నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా బక్రగతికి త్యాగం జరుగుతుంది మీనరాశులు సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము దశమ స్థానము తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు ప్రధానంగా పద్దెనిమిది పాటు గోచార సంచారం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క రాహుగీతలంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కీర్తు సంచారం జరుగుతుంది మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది గోచారీత్యా రాహుగీతలంతా కూడా అపసభ్య దిశలో సంచారం చేస్తుంటారు కావున ఈ ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రవేశ ప్రవేశం చేయడం అత్యంత శుభగ్రహంగా మారడం ఈ యొక్క ఇరవై ఏడు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల లోపల అంతా కూడా సంచారం జరుగుతుంది అత్యంత శుభగ్రహంగా బలమైన గ్రహంగా మారుతుంది బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది దేశానికి శ్రేయస్సు కలుగుతుంది అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన స్థితి కలగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి విదేశాల్లో అంతా కూడా మన దేశానికంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాహుకేతులు శనీశ్వరుడు బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం మేరకు అంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు నలభై రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు బృహ బృహస్పతి రాహుకేతు సంచారం మేరకే గోచార వెళ్తామంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మేషాది ద్వాసరాశుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి తద్వారా జీవితంలో సకల గ్రహ దోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత శ్రీమాత్రీ నమ శ్రీమాత్రీ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున మీకంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది రాహుగ్యత మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ ప్రమోషన్స్ రావడానికి స్థానచలనం చలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహదోష నివారణ జరుగుతుంది రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా అమ్మవారి వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ ఫలితాలందరికీ కూడా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర వర్షాల్లో భాగంగా మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి జూన్ వరకు ఆరు నెలల మాస ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక ఉచ్ఛ ఉచ్చస్థానంలో ఏ స్థానంలో సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదన పెట్టడం ఇక్కడ శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే మినరాశులు సంచారం చేయడం అనేది సూర్య భగవానుడి యొక్క దృష్టి ఏదైతే పడుతుందో మీకంతా కూడా ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్యాయ నమ అక్కాయనమా మిత్రాయనమా భానమైనమా పూషాయనమా వార్తాండాయనమా ప్రచండ తీసీయనమా సమిత్ర సూర్యనారాయణ స్వామి నమ ఇటువంటి నామాలంతా కూడా ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం అర్ఘ్య ప్రదానం చేయడం రాజయోగ కారణమవుతుంది ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించండి ప్రజలంతా కూడా సూర్య అష్టకాన్ని చదువుకోవడం ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది సూర్యుడికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవాలి ప్రధానంగా ఎరుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్తరం దానం చేయడం గా వల్ల మీకంతా కూడా ఎరుపు రంగు వస్త్రం మంచి పంచనంతా కూడా దానం చేయడం వల్ల మీకంతా కూడా రాజు యొక్క కారణం అవుతుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు మీకంతా కూడా ఏ స్థానంలో సంచారం జరుగుతుంది కావున ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఖర్చులతో కూడిన సంపాదన కూడా పెరుగుతుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడులు పెరుగుతూ ఉంటాయి వ్యాపారంలో విస్తారం చేయడానికి పెట్టుబడులంతా కూడా పెట్టుకోవడానికి ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ప్రధానంగా మీరంతా కూడా కడ్గమాల పట్టణం చేసుకోవడం మహాలక్ష్మి సహస్రనామాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే మహాకాళి దేవాలయంలో మీరంతా కూడా నిమ్మకాయల మాలలంతా కూడా సమర్పిస్తూ ఉంటే కనుక అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో నిత్యం అంతా కూడా అష్టమి నవమి తిథుల్లో అమావాస్య వేలల్లో పౌర్ణమి వేలల్లో అంతా కూడా ఈ యొక్క కూష్మాండు దీపాన్ని వెలిగిస్తూ ఉండడం కాలభైరవ స్వామి దేవాలయంలో కూడా కూష్మాండు దీపాన్ని వెలిగించడం వల్ల రాజు యొక్క కారణం అవుతుంది వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా చూసుకుంటే యాక్వ రంగ బిజినెస్లో వాళ్ళకి మీకంతా కూడా మంచి లాభాలు గణించడానికి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది గవర్నమెంట్ బిజినెస్ చేసేవాళ్ళు అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకి మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంది రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోలే వాళ్ళకి కూడా మంచి స్థిరత్వం లభించడానికి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఒక కారణం అవుతుంది ప్రధానంగా శనీశ్వరుడికి శుక్రుడికి బృహస్పతికి కేతుకంతా కూడా దానాలు చేసుకోవాలి జపాలు ఆచరించాలి నవగ్ర శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞము కాలబైరవ శాంతి హుమాది కార్యక్రమాలు లక్ష్మీ వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం బీదవాళ్ళు అన్నదానం చేయడం దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా యజ్ఞాధిక్రతలు చేయడం ఆలయంలో మీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రాజు యొక్క కారణం అవుతుంది శ్రీమాతీ నమ మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు విశేషంగా అక్టోబర్ నెలలో వచ్చే ఈ యొక్క శరణవరా భాగంగా మీరంతా కూడా ప్రతినించం కూడా స్వాముకు కుంకుమార్చన చేసుకోవడం ప్రధానంగా సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు ప్రధానంగా మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలన్నీ కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క వీక్షణ మేరకు మాత్రమే చెప్తున్నాం కావున మీరు జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార ఫలితాలు కూడా అంతా కూడా శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ప్రస్తుతంలో ఉండే గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా రాజయోగం కలుగుతుంది గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించి మీరంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేయాలి కుక్కుమార్చన చేసుకోవాలి ఈ యొక్క శరణుల పూజలో భాగంగా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం మంచి చీరని సమర్పించడం సుగంధ ద్రవ్యాలు సమర్పించడం అమ్మవారికి ప్రీతికరంగా మంచి సుగంధ ద్రవ్యాలతోటి అంటే మంచి వాసన వచ్చిన పువ్వులన్నీ కూడా మల్లెపూల మాల కానీ చామంతి పూల మాల గానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి ఉండడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఈ యొక్క తామర పూలతో అమ్మవారికి విశేషమైన పూజ తీసుకోవడం రాజయోగ కారణం అవుతుంది ఖడ్గమాల స్తోత్రంతో సహస్రనామాచనతోటి అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి అవతారం ఏ అవతారం జరుగుతుంది ఆ అవతారకు సంబంధించిన సహస్రనామాచన తీసుకోవడం ఆ చరిత్ర ఏ రకంగా వచ్చింది అమ్మవారి చరిత్ర అంతా కూడా ఏ రకంగా ఉంది దేవి భాగవతంలో ఒక్కొక్క అధ్యయనం చేసుకోవడం ఒక్కొక్క కథ అనేది ఉంటుంది అన్నమాట ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క ఇతిహాసము చరిత్ర అనేది ఉంటుంది అవతార ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం అమ్మవారి శక్తి అంతా కూడా ఏ రకంగా ఉంది అమ్మవారి తత్వం ఏ రకంగా ఉంటుంది అమ్మవారు ఏ రకంగా దయ్య చూపిస్తూ ఉంటారు మన మీద అంతా కూడా అమ్మవారికి ఏ ప్రసాదం ప్రీతికరంగా ఉంటుంది ఏ వస్త్రాన్ని అమ్మవారి సమర్పిస్తే మనకంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది అటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవీ భాగవతం అంతా కూడా ఉంటుంది దేవీ భాగవతంలో పారాయణం చేసుకోవడం వల్ల రాజు యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా భాగవత పారాయణం చేసుకోవడం దేవీ భాగవతాన్ని పారాయణం చేసుకోవడం వల్ల రాజు యోగ కారణం అవుతుంది మీ జాతకంలో ఉండే సకల దుర్దోషాలు దుష్కర్మ దోషాలన్నీ కూడా జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పటాపంచలవడానికి యోగం సిద్ధించడానికి రాజయోగ కారణం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత శ్రీమాత్ర నామాన్ని జపాన్ని ఆచరించండి మీరు జపాన్ని ఆచరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల అఖండ దీర్ఘ సుమంగ యోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సువాసిని అర్చన విధానం చేసుకోవడం శనగల వాయినం కానీ పౌ కానీ పండుతాంబలం పండుతాంబులం గానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం తీస్తుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలిగి నవగ్రహ దేవతలకంతా కూడా శాంతి కలిగి జగన్మాతకి శాంతి కలిగి మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు ఇచ్చడానికి దయ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణమవుతుంది దత్తాత్రేయ చరిత్రను కారం చేయాలి తద్వారా గురు కటాక్షం లభిస్తుంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా ఆసన ఆచరించండి దేవాలయ ప్రాంగంలో కానీ మీ యొక్క మీ అపార్ట్మెంట్ దగ్గర అయినా కానీ ప్రతినించం కూడా అమ్మవారి పీఠం అనేది స్థాపన చేస్తూ ఉంటారు దగ్గరలో ఉండే పీఠం దగ్గరికి వెళ్ళి మీరంతా కూడా అన్నదానం చేయించడానికి ప్రయత్నం చేయండి తద్వారా జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది ప్రతినించం కూడా గోమాత సేవనే ఆచరించండి రాజయోగ కారణమవుతుంది జగన్మాత ప్రత్యర్థం ప్రతినించం కూడా అన్నదానం చేయండి యోగం సిద్ధిస్తుంది నమ